ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు ధ్యానాంశం సజీవుడైనటువంటి వారిని మృతులలో మీరెందుకు వెతుకుతున్నారు? పునరుత్థానుడైనటువంటి యేసు ప్రభుల వారిని దర్శించడానికి వెళ్తున్నటువంటి స్త్రీలు అయితే వారు ఇంకా ప్రభుల వారు మరణించి ఉన్నారు. ఆ దినము ప్రభుల వారి సమాధి చేస్తున్న సమయంలో విశ్రాంతి దిన ప్రారంభం గనుక అక్కడ ఎక్కువసేపు ఉండలేము, పని చేయలేమని త్వరగా సమాధి పూర్తయి ఎవరి ఇండ్లకు వాళ్ళు వెళ్ళిపోయినారు. వారు దుఃఖంలోనే ఉన్నారు. విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత మరలా ఆదివారం రోజు వారు అక్కడికి వస్తూ ఆదివారపు ఉదయాన ఇంకా పెందల కడగనే ఉండగానే వాళ్ళు వస్తూ వారు ప్రభుల వారి భౌతిక దేహానికి సుగంధ ద్రవ్యాలు రాయాలి. ఆ దినం మా ప్రేమను వ్యక్తపరచలేకపోయినాం, మా గౌరవాన్ని వ్యక్తపరచలేకపోయినాం, కనుక ఈ దినం గొప్పగా జరిగించాలి అనే ఆశతో వస్తున్నారు. అయితే వారు ఒక విషయాన్ని విస్మరించినారు. వారు మర్చిపోయినటువంటి విషయం ఏంటంటే, యేసు ప్రభుల వారు శ్రమ నొంది మరణించి మూడవ దినాన తిరిగి లేస్తాడు అని చెప్పినారు. ఆ విషయాన్ని వాళ్ళు మర్చిపోయినారు. ఎవరు జ్ఞాపకం ఉంచుకున్నారు? యేసు ప్రభుల వారి మాటల్లో విశ్వాసం లేని వ్యక్తి, యేసు ప్రభుల వారిని ద్వేషించిన వ్యక్తి, యేసు ప్రభుల వారి గురించి చెడుగా పలికినటువంటి వ్యక్తి, ప్రభుల వారిని చంపడానికి కుట్ర చేసిన వ్యక్తి ప్రధాన యాజకులు జ్ఞాపకం ఉంచుకున్నారు. ప్రధాన యాజకులు పిలాతు దగ్గరికి వెళ్ళి, అయ్యా, ఈ మనుషుడు తాను చనిపోకముందు ముందుగా తెలియజేసినాడు మూడవ దినాన తిరిగి లేస్తానని. ఒకవేళ ఎవరన్నా వచ్చి శవాన్ని ఎత్తుకుని వెళ్ళిపోతే అది నిజమైతే మాకు ఇంకా కష్టం, కనుక మీరు కావలి వారిని ఉంచాలి, సమాధికి ముద్ర వేయాలి, సమాధి చుట్టూ కావలి ఉంచాలి అని అడిగాడు. చూడండి, యేసు ప్రభుల వారు పలికినటువంటి మాటలు విశ్వాసుల కన్నా, శిష్యుల కన్నా, ఆయన వెంబడిస్తున్నటువంటి భక్తుల కన్నా అవిశ్వాసి అయిన వ్యక్తి ఎక్కువగా ఆలోచన చేసి గుర్తుంచి జ్ఞాపకం ఉంచుకున్నాడు. కానీ ప్రభువును వెంబడిస్తున్నటువంటి వారు ఆ విషయాన్ని మర్చిపోయారు. ఇప్పుడు వెళ్తున్న స్త్రీలు సజీవుడైన వాని కొరకు వెళ్ళట్లేరు, మృతమైన దాని కొరకే వెళ్తున్నారు. క్రైస్తవ ఆధ్యాత్మిక ప్రయాణంలో మనలో అనేకులము ఇదే పొరపాటులో జీవిస్తున్నాం. మన దేవుడు సజీవుడు, మనం నమ్ముకున్నటువంటి ప్రభు మాట్లాడే ప్రభు, మనం నమ్ముకున్నటువంటి రక్షకుడు ప్రార్థన వినే దేవుడు. ఆయన మాట్లాడు దేవుడు, ఆయన వినే దేవుడు, మన పక్షంగా కార్యం చేయవాడు, మన పక్షంగా యుద్ధం చేయవాడు, మన కొరకు విజ్ఞాపన చేయవాడు మన దేవుడు, మనతో ఉన్నటువంటి దేవుడు. ఈ విషయాన్ని అనేక మార్లు మనం మర్చిపోతాం. మర్చిపోయి నిరాశలో మునిగిపోతాం, మర్చిపోయి గతంలోకి వెళ్తాం, మర్చిపోయి మృతమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా తొందరపడతా ఉంటాం. ఈ స్త్రీలు మృతమైన దాని కొరకు వెళ్తున్నారు, కానీ సజీవుడైనటువంటి ప్రభువును గూర్చిన విషయాన్ని వారు ఇంకా గుర్తించలేదు. క్రైస్తవ ఆధ్యాత్మిక ప్రయాణం అంతా అదే రీతిగా ఉంది. మన దేవుడు సజీవుడైన దేవుడు మనతో ఉన్నాడనే విషయాన్ని మర్చిపోయి ప్రభు లేనట్టుగా జీవిస్తాం, ప్రభు లేనట్టుగా బాధపడతాం, ప్రభు లేనట్టుగా ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈ దినాన ఈ పునరుత్థానపు అనుభవం మన జ్ఞాపకం చేస్తుంది. మనతో నడిచే దేవుడు మనతో ఉన్నాడు కదా, మనతో మాట్లాడే దేవుడు ఉన్నాడు కదా, మన ప్రయాణాల్లో, మన పనులలో, మనం నివసించే చోట, మనమున్న ప్రతి చోట ఆయన ఉన్నాడు. ఆయన ఉన్నాడు కనుకనే మన విశ్వాస జీవితం ముందుకు కొనసాగుతుంది. కనుక ఈ పునరుత్థానుడైనటువంటి యేసు ప్రభుల వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఈ రానున్న రోజుల్లో సజీవుడైనటువంటి దేవుని గల జనులుగా మనం జీవించాలి. సజీవుడైన ప్రభు మనలో ఉన్నాడు. రెండవది, ఆయన మరణాన్ని జయించినటువంటి దేవుడైన సజీవుడు. సజీవుడైన వాడిని ఎక్కడ వెతకాలి అనేది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈ స్త్రీలు మృతులుండు చోట వెతుకుతూ ఉన్నారు. మనం మృతమైన అలవాట్లతో, మృతమైన ఆలోచనలతో, మృతమైనటువంటి స్థితితో గాక సజీవుడైనటువంటి ప్రభువుని వెతకాలి. ఆయన మీకు ముందుగా తెలియజేసినట్టుగా గలిలయకు వెళ్ళిపోతున్నాడు. చూడండి, ప్రభుల వారు పునరుత్థానుడైన తర్వాత తిరిగి మరలా దేవుని సేవే, తిరిగి మరలా దేవుని కార్యములు జరిగించడం, తిరిగి మరలా ఈ భూమి మీదకి ఏ బాధ్యతతో, ఏ పనితో, ఏ పిలుపుతో ప్రభు వచ్చినారో, ఏ ప్రేమను చాటడానికి వచ్చినారో తిరిగి అదే చేస్తూ ఉన్నారు. కనుక ఈ దినాన సజీవుడైన వాడిని సజీవుడైనటువంటి విశ్వాసంతో మనం వెతికి ముందుకు సాగే కృప దేవుడు మనందరికి కలుగజేయాలి. విశ్వాసము నిరీక్షణలో మనం బలపడేటువంటి కృపను ఆయన కలుగజేయనుగాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతున్నందుకు వందనాలు. మాలో అందరినీ బలపరచండి. నిరాశకు లోనవ్వకుండా, నిస్పృహలకు లోనవ్వకుండా మీరున్నారని విశ్వాసంతో సాగిపోయే కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్.